Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మా ఇంట్లో డ్రైవర్కి ఏం చేశానో చూపిస్తాను, చూసేయండి. ఎలా చేస్తాను అనేది కూడా చూపిస్తాను, చూసేయండి. ఫిరెన్లో ఇలాగా పూల్ డబ్బాలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి ఎగ్స్ వేసి ఇలా చేసుకుంటే కోబస్లేకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది నైట్ డిన్నర్కి అయితే చేశాను అనమాట. అదో చూసారా, పూలు డబ్బా అవి దంచివే ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు దీనికి బైరెక్స్లో అయితే ఆ పూలు దంచింది అనమాట. దాంట్లో ఉప్పు అన్నీ ఉంటాయి, ఏం వేయాల్సిన పని లేదు. ఇప్పుడైతే అది మొత్తం ఆ డబ్బా మొత్తం చూడండి ఎలా ఉందో, మనం మిక్సీ పట్టుకున్నట్లు ఉంటుంది అనమాట. తెలియని వాళ్ళకే ఫ్రెండ్స్, తెలిసిన వాళ్ళకేం కాదు ఈ వీడియో అయితే కనుక. దాన్ని ఆ బైరెక్స్లో అంతా మొత్తం పోసేసి స్పూన్ తోటి పల్సగా ఆ బైరెక్స్ అంతా నేర్పేసుకొని అక్కడక్కడ ఒక 4 గుడ్లు అయితే వేస్తాను ఫ్రెండ్స్. చూపిస్తాను చూడండి. నాకు కిచెన్ లేదు కదా, దానివల్ల కొంచెం ఇబ్బందిగా ఉందండి క్లియర్గా చూపెట్టడానికి. ఫోన్ ఎక్కడ పెట్టుకోవాలో కూడా తెలియట్లేదు. చూడండి, ఇప్పుడు అదంతా వేసేసాం కదా ఆ ఫూల్ డబ్బు మొత్తం. ఇప్పుడు బైరెక్స్ మొత్తం అంతా అది సమంగా వచ్చేలాగా గెరిటితోటి అంతా అలా చేసేసుకొని తర్వాత ఇప్పుడు అందులో అయితే కనుక ఒక్కొక్క చోట ఒక్కొక్క ఎగ్ అనమాట. 4 గుడ్లు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఆ గుడ్లని ఇటా అటా కరిగిపోకుండా ఒకే చోటు ఉండేలాగా వేసుకోవాలన్నమాట. వేసుకొని దాని మీద కొద్దిగా సాల్ట్, కొద్దిగా మిరియాల పొడి. చూసారా, 4 గుడ్లు తీసుకున్నాను ఒక డబ్బా ఫూల్కి అనమాట. మా డ్రైవర్కి నైట్ డిన్నర్కి అనమాట. రోజు ఒకే విధంగా చేస్తే ఏం తింటారులే అనేసి ఈరోజు కొద్దిగా టైం దొరికింది, అందుకని ఇలా చేస్తున్నాను అనమాట. మా మామకు కూడా కావాలనింది, ఇద్దరికి అనమాట. అది చూడండి, నేను ఏమేమి పెడతానో నైట్కి డిన్నర్కి మా ఇంట్లో డ్రైవర్కి మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. అలాగే సపోర్ట్ అయితే చేయండి ప్లీజ్. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. అస్సలు యూస్ లేదు. ఖచ్చితంగా నేను రిక్వెస్ట్గా మిమ్మల్ని అడుగుతున్నది ఒక లైక్ ఫ్రెండ్స్. లైక్ ఇచ్చారంటే నా వీడియో ఇంకొంచెం ముందుకెళ్తుంది. ఇప్పుడు ఆ ఎగ్స్ మీద సాల్ట్ అనేది కొద్దిగా పలుసుగా అలా వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా దాని మీద కొద్దిగా మిరియాల పొడి అయితే వేస్తున్నాను, మిరియాల పొడి. ఇంకంతే, ఇంకేమి వేయను ఫ్రెండ్స్. ఇంకా కింద ఫిరెన్ స్టవ్ అయితే ఆన్ చేసి పెట్టేశాను. కింద పొయ్యి పై పొయ్యి రెండు అనమాట. కరెక్ట్గా ఒక 10 నిమిషాలు ఉంటే చాలు ఫ్రెండ్స్, మనకి అది అనేది ఉడికిపోతుంది పర్ఫెక్ట్గా. ఇంకెక్కువ పెట్టామంటే మళ్ళీ బాగోదు, గుడ్డు అనేది పాడైపోతుంది అనమాట. ఇప్పుడైతే చూడండి, చూసారు కదా ఎలా ఉందో. ఉండండి, బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. నాకు ఇక్కడ ఫోన్ ఒక చోట పెట్టాను చూసారా. ఇప్పుడైతే అది ఫిరెన్లో అయితే పెడతాను ఫ్రెండ్స్. కింద స్టవ్లో ఫిరెన్లో అయితే పెడుతున్నాను. కరెక్ట్గా టైం చూసుకొని ఒక 10 నిమిషాలు ఎగ్ అనేది బాగా అయిపోతుంది అనమాట, ఉడికిపోతుంది. తీసేసి కోబోస్లో తినటమే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఎవరైనా ట్రై చేసేదిగా ఉంటే చేయండి. చూడండి, ఇప్పుడైతే అయిపోయింది, ఫిరెన్లో నుండి తీసేసాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఎలా వచ్చిందో. ఇంకా సగమేమో మా డ్రైవర్కి పెడుతున్నాను, సగమేమో మా మామకి అనమాట. ఇదో చూసారా, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, టేస్టీ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఎవరైనా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఇలాగా చాలా బాగుంటుంది. రోజు ఒకేలాగా ఇంట్లో డ్రైవర్లు ఉంటారు కదా, ఒకే రోజు ఏం చేయాలి ఏం చేయాలని టెన్షన్ పడేటప్పుడు ఇలాగా వెరైటీ వెరైటీస్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, చాలా టేస్టీ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. కారం కానీ ఏమీ వేయలేదు నేను, మసాలా పొళ్ళు కూడా ఏమీ వేయలేదు, అయినా టేస్టీగా ఉంటుంది అనమాట. ఓన్లీ మిరియాల పొడి, సాల్ట్ వేసాను. 2 గుడ్లు అయితే ఉడకబెట్టాను మా బాబాకి. దో క్యాప్సికమ్ ఒకటి కట్ చేశాను, తర్వాత కీరకాయ, దో టమోటా, క్యారెట్, జిబెన్, జైతూను పెట్టాను అనమాట. దో 2 కోడిగుడ్లు మా బాబాకి, ఇదేమో డ్రైవర్కి, ఇద్దరు ఒకే చోట తింటారనమాట. దో కోబోసు వెయిట్ చేసి పెట్టేశాను. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది తప్పకుండా కామెంట్ అయితే చేయండి friends. Thank you for watching.